Hi guys, welcome back to our channel. So చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను మార్నింగ్ టిఫిన్కి ఆలు మసాలా దోశ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా. అసలు దోశ వేయడం కూడా ఒక ఆర్ట్ అని చెప్పచ్చు. అది అందరికీ కుదరదు, కొంతమందికే కుదురుతుంది. సో నాకు కుదిరిందా లేదా మీరు కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ దోశ ఇష్టం? లైక్ ఎగ్ దోశ, మసాలా దోశ, ఆలు కుర్మా దోశ, నాకైతే ఏదైనా ఇష్టం. సో దీన్ని ఎలా ఆలు కుర్మా దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి దోశ బ్యాటర్ వేసుకొని మనం ఆలు కుర్మా వేసుకొని మళ్ళీ వెనక సైడ్ తిప్పకుండా అలాగే సర్వ్ చేసుకోవాలి. మీరు మీకు ఏ చట్నీ ఇష్టం? నాకైతే పల్లీ చట్నీ, టమాటా చట్నీ, ఏ చట్నీ అయినా ఇష్టం. ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా బాగుంటుంది. ఇలా అన్నా మీరు తినచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. సో నా వీడియోస్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా వీడియోస్కి సబ్స్క్రైబ్.